వరంగల్ జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గంలోని గ్రామ పంచాయతీ కార్యాలయాల్లో గ్రామ పంచాయతీ సాధారణ ఎన్నికలు రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన గ్రామ పంచాయతీ వార్డ్ వైజ్ ఓటర్ లిస్ట్ ముసాయిదా డ్రాఫ్ట్ జాబితాను గ్రామ పంచాయతీ కార్యదర్శులచే నోటీసు బోర్డుపై ప్రదర్శించారు. ఈ డ్రాఫ్ట్ జాబితాపై ఈ నెల ముప్పై వరకు అభ్యంతరాలను స్వీకరించి సెప్టెంబర్ రెండున తుది జాబితాను ప్రదర్శిస్తామని తెలిపారు.
మా కుటుంబంలో ఒక ఓటరు ఈ వార్డులో ఉన్నాడు, ఇంకో మా పొల్లగాడు అంటే మా కుటుంబంలో మెంబర్ ఇంకో వార్డులో ఉన్నాడు, మా కుటుంబ సభ్యులు ఒకరు వేరే
వాడు తక్కువ బర్రె గొర్రె
ఇంకా మీ తాత దిగరట ఫోటో నువ్వు దిగా ఫోటో.
దిగుతా దిగుతా. ఆమె మీ చెల్లె, మీ కోడలు పడతలేదు మరి.
మా తమ్ముని దగ్గర ఉండి నిలబడి, మా తమ్ముని పక్కన నిలబడు.
ఏడా? ఎందుకు ఇక మా ఇక్కడ తీస్తాడు.
పంచాయతీ కార్యాలయంలో తెలంగాణ రెండవ తెలంగాణ గ్రామ పంచాయతీల రెండవ సాధారణ ఎన్నికలకు సంబంధించి వార్డుల వారీగా రూపొందించబడినటువంటి ఫోటోలతో కూడినటువంటి వార్డు వైజ్ ఓటర్ల జాబి ముసాయిదా జాబితాను ఈరోజు వివిధ రాజకీయ పార్టీల సమక్షంలో ఈరోజు గ్రామ పంచాయతీ కార్యాలయ నోటీస్ బోర్డు మీద ప్రచురణ చేయడం జరుగుతుంది. ఈ రోజు నుంచి ఈ ప్రచురణ చేయబడినటువంటి ఫోటోలతో కూడినటువంటి వార్డు వైజ్ ఓటర్ లిస్టు జాబితాపై ఎవరికైనా క్లెయిమ్స్ అండ్ ఆబ్జెక్షన్స్ కనుక ఉన్నట్టయితే ఈ రోజు నుంచి ఈ నెల ముప్పైవ తారీఖు వరకు సదరు అబ్జెక్షన్స్ వ్రాతపూర్వకమైనటువంటి అభ్యంతరాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని గ్రామ పంచాయతీకి సబ్మిట్ చేసినట్టయితే సాధ్యాసాధ్యాలను పరిశీలించి మరి ఏ అభ్యంతరం అయితే అది డిస్పోజ్ చేయడానికి అవకాశం ఉంటుందని మరి సాధ్యాసాధ్యాలను పరిశీలించి సదరు అభ్యంతరాలను మరి సాల్వ్ చేయడం జరుగుతుంది. మీరు మీకుండబడినటువంటి అభ్యంతరాలు ఏవైతే ఉన్నాయో వాటిలో హేతుబద్ధత ఉండాలి. ఈ వార్డు వారీగా విభజన చేసేటువంటి క్రమంలో మన కట్యాల గ్రామ పంచాయతీలో ఉండబడినటువంటి మొత్తం ఓట్లు రెండు వేల రెండు వందల డెబ్బై మూడు ఓట్లకు గాను గ్రామ పంచాయతీలో ఉండబడినటువంటి ప్రతి వార్డులకు విభజన చేయగా యావరేజ్గా ప్రతి వార్డుకు రెండు వందల ఇరవై ఏడు ఓట్లు రావడం జరుగుతుంది. ఈ వార్డుల విభజన చేసేటువంటి క్రమంలో కుటుంబ సభ్యులందరినీ కూడా ఒకే వార్డులో చేర్చేటువంటి క్రమంలో మరి యావరేజ్ ఓట్లు రెండు వందల ఇరవై ఏడు ఓట్లకి ఒక ఐదారు ఓట్లు ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు రావడం జరుగుతుంది. మీ అభ్యంతరాలు ఏ విధంగా ఉండాలనంటే కుటుంబ సభ్యులందరూ కూడా ఒక వార్డులో ఉండి ఆ కుటుంబ సభ్యులలో ఏ ఒక్కరు ఎవరో ఒకరు వేరే వార్డులో వెళ్ళినట్టయితే సదరు ఓటర్ని ఆ ఫ్యామిలీ మెంబర్ దగ్గరికి తీసుకువచ్చే విధంగా మీరు చేసేటువంటి అభ్యంతరాలు ఉండాలి తప్ప మా కుటుంబాన్ని అంతటిని ఈ వార్డులో ఉన్నాం, మా గా వార్డులో ఉంటే బెటర్, ఇంకొక వార్డులో ఉంటే మంచిది అనేటువంటి ఆలోచనతోటి కాకుండా కుటుంబ సభ్యులందరూ ఒక వార్డులో ఉండి కనుక ఉండి ఉంటే ఆ కుటుంబ సభ్యులలో ఎవరో ఒకరు వేరే వార్డులోకి వెళ్ళినట్టయితే ఆ వేరే